గజ్వేలిలో మాదిగ ఉపకులాల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు మందకృష్ణ మాదిగ. సిద్దిపేట జిల్లా గజ్వేలిలో మాదిగ ఉపకులాల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నారు మందకృష్ణ మాదిగ. సుప్రీం తీర్పు వెలువడిన వెనువెంటనే దేశంలో ఎవరూ వర్గీకరణ కోసం స్పందించనప్పుడే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిండు సభలో ఇప్పుడు నిర్వహించే గ్రూప్ వన్, గ్రూప్ టూ పరీక్షల అభ్యర్థులకు అమలు చేస్తానని చెప్పిన మాట మర్చిపోయారని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఆవేదన వ్యక్తం చేశారు. కొంతమంది వ్యక్తులు పలుకుబడితో వర్గీకరణను అడ్డుపడుతున్నారని కృష్ణ మాదిగ పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేలిలో నిర్వహించిన మాదిగ ఉపకులాల ఆత్మీయ సమ్మేళనంకు మందకృష్ణ మాదిగ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనాభా ప్రతిపాదికన ప్రభుత్వ ఫలాలు పొందాలని రాజ్యాంగంలో రాసి ఉందని అన్నారు. కానీ దేశంలోని మూడు చట్టసభల్లో మాలలే ఉన్నారని తెలిపారు. అదేవిధంగా తెలంగాణలోని చట్టసభల్లో సైతం వెంకటస్వామి కుటుంబమే మూడు పదవుల్లో ఉందని తెలిపారు. ఎస్సీ వర్గీకరణ హర్యానా, పంజాబ్ రాష్ట్రాల్లో అమలవుతున్నా తెలంగాణలో జరగడం లేదని తెలిపారు. దేశంలోని అన్ని రాష్ట్రాల కంటే ముందు స్పందించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన పదవి కోసం అమలు చేయడం లేదన్నారు. వర్గీకరణ చేయడం రాష్ట్రాలకు హక్కు లేదని తెలిపిన సుప్రీంకోర్టు ఇప్పుడు ఏడుగురు జడ్జిల ధర్మాసనం రాష్ట్రాలకే వర్గీకరణ హక్కు ఉందని తెలిపిందని మందకృష్ణ మాదిగ తెలియజేశారు.
మధ్య నుండి ఆడతాడు. ఒకటే రిధం, నేను కొట్టే రిధమే కొట్టండి, ఇంకా ముందుకు రాకండి. చింతకునక నాక చింతకునక నాక చింతకునక నాక చింతకునక.
సోదరి సోదరులారా, పెద్దలారా, ఉద్యోగస్తులారా, సాధించిన వర్గీకరణను కూడా అమలు కాకుండా అడ్డుకునే శక్తులు ఒకవైపు రోడ్డెక్కుతున్న విషయం మనం చూస్తున్నాం. సాధించిన వర్గీకరణను కూడా.
అమలు కాకుండా అడ్డుకోవడానికి వాళ్ళ పలుకుబడిని ప్రయోగిస్తున్న విషయం మనం మర్చిపోవద్దని గుర్తు చేస్తున్నాం. ఆ సాధించిన వర్గీకరణను అడ్డుకునే శక్తులను ఎదుర్కోవడానికి, వాళ్ళ పలుకుబడిని ఎదుర్కోవడానికి మరో మహత్తరమైన కార్యక్రమమే ఫిబ్రవరి ఏడున జరగబో వేల గొంతుల జాతి ఆకాంక్షల పాటలు, లక్షల డప్పులతో మాదిగల గుండె చప్పుళ్ళు అనే ఒక మహత్తరమైన కార్యక్రమానికి మనం పిలుపునిచ్చి ఆ పిలుపును జయప్రదం చేయడానికి కోరడం కోసం జరుగుతున్న సమావేశమే ఈ సమ్మేళనం అనే విషయం మనం మర్చిపోవద్దు. మరొకసారి గుర్తు చేస్తున్నా, ముప్పై ఏళ్ల పాటు అలుపెరగని పోరాటం చేసి మన బిడ్డల భవిష్యత్తు కోసం సాధించుకున్న వర్గీకరణను ఇంకా అడ్డుకుంటామని మాట్లాడే వాళ్ళను, సభలు పెట్టే వాళ్ళను, వాళ్ళ పలుకుబడిని ప్రయోగించే వాళ్ళను మనం చూస్తున్న విషయం మనం మర్చిపోవాలి. ముప్పై ఏళ్ల పాటు అలుపెరగని పోరాటం చేసి సాధించుకున్న వర్గీకరణను చివరి నిమిషంలో ఇవాళ మళ్ళా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు మాదిగ జాతి బిడ్డల భవిష్యత్తు కోసం, మాదిగ జాతి బిడ్డల రాబోయే తరాల భవిష్యత్తు కోసం రేపు జరగబోయే ఫిబ్రవరి ఏడున జరగబోయే మహత్తరమైన కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములై మన బిడ్డల భవిష్యత్తును కాపాడుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. నేను మీ అన్నను, నేను మీ బిడ్డను. ముప్పై ఏళ్ల పోరాటం మీ అండదండలతో నడుస్తూ వచ్చింది. నేను మీ అన్నను, నేను మీ బిడ్డను. ముప్పై ఏళ్ల పోరాటం, ముప్పై ఏళ్ల పోరాటం మీ అండదండలతో నడుస్తూ వచ్చారు. ఇక్కడ చాలా సంతోషం. వివిధ రాజకీయ పార్టీలలో కీలక భూమిక ఈ నియోజకవర్గంలో జిల్లాలో పోషించే నా సోదరులు ఒక తాటి మీద నిలబడి జాతి భవిష్యత్తు కోసం మనకు పార్టీ ముఖ్యం కాదు, మన వర్గీకరణ సాధించుకోవడం ముఖ్యం అని చెప్పి వేదికను మనం ఏ పార్టీలో ఉన్నా మన బిడ్డల భవిష్యత్తు మనకు ముఖ్యం కాబట్టి ఎస్సీ వర్గీకరణకు ఏ శక్తులైతే అడ్డుకుంటున్నాయో ఆ శక్తుల ప్రయత్నాలను ఎదుర్కొని వర్గీకరణ అమలు చేసుకోవడానికి మనం ఒక తాటి మీదకి రావాలని చెప్పి నా జాతి వివిధ రాజకీయ పార్టీలో ఉండబడిన నా తమ్ములు, నా సోదరులు ఒక తాటి మీదకి రావడం అనేది చాలా సంతోషం. మీరు ప్రత్యక్షంగా వివిధ రాజకీయ పార్టీలో పనిచేస్తున్నారు.
ఈ వేదిక మీద ఒక జేఏసీగా ఏర్పడ్డారంటేనే మీకు నచ్చిన, మీకు అభిమానం ఉన్న, మీరు నమ్ముకున్న వివిధ రాజకీయ పార్టీలో మీరు పనిచేస్తున్నారని అర్థం. అది కాంగ్రెస్లో కావచ్చు, బీఆర్ఎస్లో కావచ్చు, లేదా బీజేపీలో కావచ్చు, లేదా ఇంకొక పార్టీలో కావచ్చు. ఏదైనా ఒక పార్టీలో మీరు ఉండడం వల్లనే అందరూ ఏకం కావాలని చెప్పి ఒక ఆలోచనకు వచ్చే జేఏసీ ఏర్పాటు ఏర్పాటు. మీకు ప్రత్యక్షంగా రాజకీయ పార్టీలో మీకు సంబంధాలు ఉన్నా, మీకు ఆ రాజకీయ పార్టీలో సభ్యత్వాలు ఉన్నా, నాకు ఏ పార్టీతో ప్రత్యక్షంగా వర్గీకరణను మినహాయించి ప్రత్యక్ష సంబంధాలు నేను ఎవరితో పెట్టుకోను. వర్గీకరణకు సంబంధించిన విషయంలో నేను ఏ పార్టీలో చేరలేదు. మీకు ఎట్లయితే మీ స్థాయిలో పరిచయాలు ఉన్నాయో మీ స్థాయిలో ఆ పరిచయాలను ఆసరం చేసుకొని మీరు ఎదిగి ఒక స్థానికంగా ఏదైనా ప్రజాప్రతినిధులు ఎదిగారో అది మీ శక్తి, మీకు ఆ రాజకీయ పార్టీ ఇచ్చిన గుర్తింపు. ఈ ముప్పై ఏళ్ళలో ఈ ముప్పై ఏళ్ళలో ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్న దశలో ఇప్పుడు మీరు ఏ పార్టీలు అయితే నమ్ముకున్నారనుకుంటున్నారో ఆ పార్టీల ప్రధాన నాయకులతోటే నాకు సంబంధాలు ఉన్నాయి. మీరు ఏ పార్టీలు అయితే నమ్ముకున్నారో గతంలో, ఇప్పుడు ఏ పార్టీలు అయితే నమ్ముకుంటున్నారో ప్రస్తుతం, మీరు మీరు నమ్ముకున్న ఆ పార్టీల ప్రధాన నేతలతో నా వ్యక్తిగత సంబంధాలు ఉన్నాయి. నా వ్యక్తిగత సంబంధాలను ఎప్పుడు నా కోసం ఉపయోగించుకోలేదు, కానీ నా జాతి బిడ్డల భవిష్యత్తు కోసం మాత్రం ఆలోచించేవాడిని. మీ అన్నగా ఒక ప్రత్యక్షంగా ఒక నాలుగు పార్టీల గురించి మాట్లాడుతుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ ఉద్యమం మొదలుపెట్టిన రోజుల్లో టీడీపీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ ఉద్యమం ముందుకు సాగుతున్న రోజుల్లో టీడీపీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా వర్గీకరణ విషయంలో పోరాటం చేస్తున్న సమయంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. చంద్రబాబు నాయుడు గారిని నయానా భయానా ఒప్పించడానికి చంద్రబాబు నాయుడు గారిని నయానా భయానా ఒప్పించడానికి లక్షల మందితో సభలు పెట్టినాం. ఆ సభలను రప్పించగలిగారు. ఇప్పుడు కాదు, ఇవాళ పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం కదా, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం కదా, లక్షల మందిని ఇప్పుడు కాదు, ఇరవై తొమ్మిది ఏళ్ల క్రితమే హైదరాబాద్ నగరాన్ని దిగ్బంధం చేశాం. ఈ ఫోటో చూడండి. మొదలుపెట్టినప్పుడు రెండు అనుకున్నాం. ఎంఆర్పిఎస్ ముందుకు సాగుతున్న దశలో పోరాటాన్ని.
అణచడానికి చాలా ప్రయత్నాలు జరుగుతాయి, వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి అని. ఆ విధంగా ముప్పై ఏళ్లలో ఎన్నో కుట్రలు, ఎన్నో నిర్బంధాలు, ఎన్నో సందర్భాలు ఎదురైనాయి. వాటిని ధైర్యంగా ఎదుర్కొన్నాం. దెబ్బలు తినేక్కడ దెబ్బలు తిన్నాం, అవమానపడేక్కడ అవమానపడ్డాం, ఆరోపణలు గురయ్యక్కడ ఆరోపణలు గురైనాం, జైలుకి వెళ్ళే సందర్భంలో జైలుకి వెళ్ళాం. ఈ ఉద్యమ ప్రయాణంలో కొంతమంది బిడ్డలు ప్రాణాలు కూడా కోల్పోయారు. వ్యక్తిగతంగా నాయకులకు వచ్చే అవకాశాలు నిరాకరించాలని, జాతిని యుద్ధంలో గెలిపించాలని, యుద్ధం ముందుకు సాగుతున్నప్పుడు నిర్బంధాలు కుట్రలు జరుగుతాయని వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలని ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలుపెట్టినప్పుడు అనుకున్నాం. కాబట్టి ఈ ప్రస్థానం ముప్పై ఏళ్ళు జరుగుతూ వచ్చేసింది. ఆనాటి నుండి ఈనాటికి చంద్రబాబు నాయుడు గారికి మనకు అంతో ఇంతో సత్సంబంధాలు ఉన్నాయి. నిన్న మీరు చూశారు, నిన్నగాక మొన్న ఆంధ్రప్రదేశ్లో కమిషన్కు నేను నివేదిక ఇచ్చొచ్చాను. తెల్లారి ఒకరోజు, అదే రోజు తెల్లారి చంద్రబాబు నాయుడు గారు దళితులు ఒక మాదిగపల్లెకి వెళ్ళి పిల్లలతో మాట్లాడి మాట్లాడుతూ మాట్లాడుతూ మీరు బాగా చదువుకోండి, నేను త్వరలో వర్గీకరణ చేయబోతున్నాను అని చెప్పి ఆయన మాట్లాడిన విషయం సోషల్ మీడియాలో వచ్చింది. అలా కమిషన్కి ఇచ్చిన తెల్లారే ఆయన మాదిగపల్లెకి వెళ్ళిండు. మాదిగపల్లెలో ఒక ఇంట్లోకి వెళ్ళిండు, ఒక అర్ధగంట సేపు ఆ ఇంట్లో కూర్చున్నాడు. మీరు బాగా చదువుకోండి, త్వరలో వర్గీకరణ చేయబోతున్నాను మాట్లాడాడు. అంటే ఆ స్థాయి నాయకులతో ఉన్న సంబంధాలు ఆసరా చేసుకుంటే వ్యక్తిగత ప్రయోజనాలు వస్తాయి, అది ముఖ్యం కాదు. మీ అన్నగా కేసీఆర్ గారు ఆయన ఆమరణ చేసి కష్టాల్లో ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ఆయన ఆమరణ చేసి కష్టాల్లో ఉన్నప్పుడు ఆయనకు నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమించిందే మనం. ఆయనకు నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమించిందే మనం. పొలిటికల్ జేఏసీ ఏర్పాటులో కీలకమైన పాత్ర పోషించిందే మనం. పొలిటికల్ జేఏసీ ఏర్పాటులో కీలకమైన పాత్ర పోషించిందే మనం. పొలిటికల్ జేఏసీ సభకు సభాధ్యక్షుడు కోదండరాం అవుతే యాదగిరి కూర్చున్న స్థానంలో రైట్ నేను కూర్చుంటే మన మల్లేష్ కూర్చున్న స్థానంలో కేసీఆర్ కూర్చున్నాడు. ముందు వరుసలో చాలా మంది లెఫ్ట్ రైట్ ఉన్నారు, కానీ పొలిటికల్ జేఏసీ చైర్మన్ కు లెఫ్ట్ రైట్ కూర్చున్నది మాత్రం ఎంఆర్పిఎస్ బీఆర్ఎస్ అధినేత. సంబంధాలు ఉన్నాయి. ఆయన కూడా ఒక సందర్భంలో టీవీలో మాట్లాడుతూ తెలంగాణ ఏర్పడితే దళిత ముఖ్యమంత్రి అంటే మొట్టమొదటి అర్హుడు మందకృష్ణ మాదిగే కదా అని చెప్పి ఆయన ఆయన ప్రయత్నం చేసి ఒకసారి టీవీలో. వాటన్నిటికీ భ్రమలు కొట్టుకోలేదు కొట్టుకోలేదు వర్గీకరణ ముఖ్యమంత్రి అని చెప్పి ఆయన మీద కూడా యుద్ధం చేయాల్సిన సమయంలో యుద్ధం చేశాము. సంపాదన కుటుంబం వాళ్ళు ఇవాళ ఎదురుగా ఉన్నది మనకు వాళ్ళు. ఇప్పుడు వర్గీకరణ కట్టుతూ బహిరంగ సభలు ఎవరు పెడుతున్నారు?
తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఎవరు తిరుగుతున్నారు? వర్గీకరణ జరగనీయమంటే ముఖ్యమంత్రి ఎవరు మాట్లాడుతున్నారు? ఖర్గే దగ్గర పోయి ఎవరు మాట్లాడుతున్నారు? లక్షల కోట్ల రూపాయలు సంపాదన గల మాల కుటుంబం, రాజకీయంగా మూడు పదవులు పొందిన మాల కుటుంబం, సొంత మీడియా గల మాల కుటుంబం వల్ల మన ప్రత్యర్థి ఉన్నారు. ఇట్లాంటి సమయంలో మీ అన్నగా చెప్తున్నా నేను, మన కళ్ళ ముందు తొంభై ఏడులో వచ్చింది లాగారు కదా, మన కళ్ళ ముందు రెండు వేల నాలుగులో మన లాగారు కదా, ఇరవై నాలుగులో కూడా ఇప్పుడు మనం కళ్ళ ముందు మన పల్లెని లాగాలనుకుంటున్నారు కదా. సూతూరుకోవడం అనేది పిరికితనం అవుతుంది, సూతూరుకోవడం చేతకానితనం అవుతుంది. ఈనాటి పిరికితనం చేతకానితనం అనేది రాబోయే తరాలకు అది ప్రమాదకరంగా మారుతుంది, అది నష్టం కూడా అవుతుంది. ఇప్పుడు మా కళ్ళ ముందు మన పల్లెని లాగుతున్నామంటే, కళ్ళ ముందు మన బిడ్డల అన్నం తినే పళ్ళని గుంజుకుంటామని అంటుంటే, ఇంకా చేతకానితనంగా మనం మౌనంగా ఉంటే రాబోయే తరాలకు మనమే నష్టం తెచ్చిన వాళ్ళు అవుతాం. ఆ పరిస్థితి మనం జీవించే కాలంలో రావద్దు. రాబోయే తరాలకు భవిష్యత్తునివ్వాల్సిందే తప్ప ఆ రాబోయే తరాలకు మాత్రం మన వల్ల నష్టం జరగద్దని కూడా నేను పార్టీ మద్దతు కోరుతున్నాను. అందువల్ల మీకు విజ్ఞప్తి చేస్తున్నా, నా తమ్ముడు కాంగ్రెస్ ఉన్నారా, నా తమ్ముడు బీజేపీలో ఉన్నారా, నా తమ్ముడు డిఆర్ బీఆర్ఎస్ ఉన్నారా, టీడీపీలో ఉన్నారా, ఏ పార్టీ ఉన్నారా, నాకు అనవసరం. మీరు ఎక్కడున్నా జాతి బిడ్డలుగా ఇంటికి ఒక సంఘం వేసుకొని డబ్బేసుకోండి రండి. హైదరాబాదే కాదు ప్రపంచం మొత్తం మనం మనం దండోరం పోతైనా, హైదరాబాదే కాదు ఆకాశమే దద్దరిల్లేలా కొట్టాలి. ఇప్పుడు నన్ను తీసుకొస్తున్నప్పుడు ఒక రెండు వేల మంది కార్యకర్తలు ఉంటే డబ్బులు ఎన్ని ఉన్నాయి? ఓ ముప్పై నలభై ఉన్నాయి, ఓ యాభై ఉన్నాయి. అరే యాభై డప్పులకే యాభై డప్పులకే బజార్లన్నీ దద్దరిల్లే కదా, అంటే గజ్వేల్లో ఉంటే అందరూ కలిసిపోయింది కదా. యాభై డప్పులకే గజ్వేల్ దద్దరిల్లితే ఆ యాభై పోయి లక్ష డప్పులు హైదరాబాద్ లో మోగితే ఎట్లుంటుందో ఒకసారి ఆలోచించండి. హైదరాబాద్ వాడ వాడ మొత్తం దద్దరిల్లాలి. మన డప్పుల మొత్తం ప్రపంచానికి ఎనభై చేయాలి. ఆల్ఫానం ఉంటే ఆకాశమే దద్దరిల్లేట్టుగా మన డప్పుల మొత్తం మోగాలి. మన ఆకాంక్ష చాటుదాం. ఇప్పుడు ధర్నా చేసి మన ఆకాంక్ష చాటాం, దిగ్బంధనాలు చేశాం, ముట్టడీలు చేశాం, తగలబెట్టాం, తగలబడ్డాం. కొన్ని సందర్భాల్లో రాష్ట్రం తగలబడ్డది, మన బిడ్డ తగలబడ్డది. ఏం చేయాలంటే చేశాం. ఆయన బలమైన శక్తివంతులు మనకి ఎదురుగా వచ్చేసారు. అయినప్పటికీ సమాజం మద్దతు మనకే ఉంది కాదు. మాదిగల్లో చీమునెత్తులు ఉంటే ఫిబ్రవరి ఏడో తారీఖు మాత్రం ఇళ్ళ మీరు ఉండరు. మాదిగల్లో చీమునెత్తులు ఉంటే ఫిబ్రవరి ఏడో తారీఖు మాత్రం ఇళ్ళ ఉండరు. తమ్ముడు కాశం చెప్పినట్టుగా అన్ని వర్గాల మద్దతు కూడా కట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయి. నిన్న మీరు చూశారు కదా, నిన్న మీరు చూశారు కదా, మన మాదిగ ఉద్యమానికి మద్దతుగా బీసీ మేధావులందరూ సమావేశం పెట్టారు. మాదిగ కళాకారులకు మద్దతుగా, రచయితల మద్దతుగా అన్ని వర్గాల కళాకారులు రోడ్డు వచ్చినాయి. ఇప్పుడు మేధావులందరూ కాశీ నాయకత్వంలో అందరికీ రెండు తీసుకుని చేయబోతున్నాం. అదే సమయంలో రేపు హైదరాబాద్ ఫిబ్రవరి ఏడో తారీఖు నాడు ఏదైతున్నదో ఆ ఫిబ్రవరి ఏడో తారీఖు లక్షలాది మాదిగ డప్పులకు మోతకు మద్దతుగా సమాజమే మన కంటగా నడపడానికి రాబో రాబోతున్నది. దయచేసి మీరు విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి మీరు విజ్ఞప్తి చేస్తున్నాను. అవును, మీ దగ్గర డబ్బు లేకపోవచ్చు, కొట్టారు కదా. ఊర్లో పది మంది ఇరవై మంది అయితే సభలకో వాటికో కొడుతున్నారు కదా. మరి ఊర్లో ఊర్లో ఉన్న ప్రతి ఇంటికాడ డబ్బు ఉన్నది అనుకో, ఎన్ని లక్షలు అవుతాయి? మీరు డాక్టర్లా? ఐఏఎస్ అధికారి ఎవరు నిన్నటి వరకు పార్టీలో ఉండి నడిపింది ప్రవీణ్ కుమార్ కదా. మరి నిన్న నేను ప్రవీణ్ కుమార్ కలిశాను కదా. ప్రవీణ్ కుమార్ కూడా చెప్పిండు, అలా మన జాతి సాంస్కృతిక వాయిద్యం డప్పు కాబట్టి నేను డప్పేసుకున్నంత ఆఫీసర్ అందరూ డప్పేసుకున్నామంటారు కదా. మన జాతిలో సీనియర్ నాయకుడు ఎవరు? మోత్కుపల్లి నరసింహే కదా. నిన్న మోత్కుపల్లి నరసింహ కూడా కలిశాను కదా. మోత్కుపల్లి నరసింహ ఏమన్నాడు? అరే మాదిగ కొడుతున్న ప్రతి ఒక్కరు సంఖ్యను డప్పేసుకోండి అని చెప్పి ఆయన కూడా చెప్పాడు, ఆయన కూడా కదా. ఒక్కసారి ఆలోచించుకోండి, పది ఇరవై డప్పులు మోగితేనే ఊరు వాడంతా దద్దరిస్తారు కదా. ఒకసారి లక్ష డప్పులతో మనం ఆకర్షణ అంటే ఈ ప్రపంచమే మనకు అండగా నిలబడడానికి అవకాశం ఉంటుంది అనేసి కూడా మర్చిపోదని సర్వాన్ని కూడా కోరుతూ దయచేసి.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.